అది చూడండి రైతు మిత్రులారా, నూజివీడు సీడ్స్ విన్నర్ ఎన్ఎంహెచ్ ఎనిమిది మూడు ఐదు రెండు నంబర్ గల హైబ్రిడ్ మొక్కజొన్న గురించి ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. రైతు మిత్రులారా, నాకున్నటువంటి ఒక ఎకరం భూమిలో నూజివీడు విన్నర్ ఎన్ఎంహెచ్ ఎనిమిది మూడు ఐదు రెండు నంబర్ కలిగినటువంటి హైబ్రిడ్ మొక్కజొన్నను విత్తినాను. చూడండి రైతు మిత్రులారా, కంకి అనేది చాలా పొడవుగా ఉంది, చాలా నిండుగా ఉంది, చాలా బాగుంది. ఇది నూజివీడు కంపెనీ వారి విన్నర్ ఎన్ఎంహెచ్ ఎనిమిది మూడు ఐదు రెండు నంబర్ కలిగినటువంటి హైబ్రిడ్ మొక్కజొన్న. ఈ కంకి చూడండి మిత్రులారా, చాలా బాగా రావడం జరిగింది. ఇత్తులు నిండుగా రావడం జరిగినది, చాలా పొడవుగా ఉంది. ఇది మొక్కజొన్న చాలా బాగా రావడం జరిగింది. ఈ పంట ఇప్పుడు ప్రస్తుతం కోత దశలో ఉంది. నేను యాభై ఎకరాల్లో ఆశిస్తున్నాను. Please like, share and subscribe my YouTube.